హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మంత్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న సచివాలయం ఉద్యోగుల సంఘాలండి. మరి ఆ వివరాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే, ప్రజా సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వ ధ్యేయమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. వెలగపూడి సచివాలయంలో సోమవారం ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారండి. వృద్ధులు, విభిన్న ప్రభావంతులు అసోసియేషన్ ప్రజా ప్రతినిధులు, అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘ ప్రతినిధులను మంత్రిని కలిసి వినతి పత్రాలు అందజేశారు. సో తాను క్యాన్సర్తో బాధపడుతున్నారని, పెన్షన్ మంజూరు చేయాలని విశాఖ జిల్లా గాజువాకకు చెందిన యువకుడు మంత్రిని కోరారు. త్వరలోనే పెన్షన్ మంజూరు చేస్తామని మంత్రి కూడా ఈ మేరకు హామీ ఇచ్చారండి. సో ఈ విధంగా మనకు త్వరలోనే పరిష్కారం అయితే చేయాలి ఈ సచివాలయ ఉద్యోగులకు సంబంధించి అని చెప్పేసి కోరడం జరిగింది ఫ్రెండ్స్.